అందరికీ నమస్కారం. మీ పిల్లలకు ఇలాంటి పేర్లు ఉంటే వాళ్ళు జీవితాంతం కష్టాలు పడాల్సిందే. పిల్లల పేర్లు అనేవి ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకొని ఉంటాయి. పిల్లలకు పెట్టేటటువంటి పేర్లు వారి యొక్క జీవితంపై ప్రభావాన్ని చూపిస్తాయి. మీ పిల్లలకు పెట్టేటటువంటి పేరు వారి యొక్క జీవితం మంచి దశలోకి వెళ్ళాలన్నా, గొప్ప గొప్ప మార్పులు జరిగే సుఖ సంతోషాలతో వర్ధిల్లాలన్నా వారికి ఎంతగానో సహాయపడుతుంది. ఈ మధ్య కాలంలో చాలామంది పిల్లలకు వెరైటీ వెరైటీ పేర్లు పెట్టడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇతర పిల్లలతో పోలిస్తే తమ పిల్లలకు కొత్త తరహా పేర్లను పెట్టడానికి ఎక్కువ మంది ప్రాధాన్యత ఇస్తున్నారు. కొన్ని పేర్లను మాత్రం మీ పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు అని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మీ పిల్లలకి పేరు పెట్టేందుకు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. మీ పిల్లలకి ఎలాంటి పేరు పెట్టాలి, ఎలాంటి పేరు పెట్టకూడదు అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ శాస్త్రం ప్రకారం పేర్లు పెట్టేటప్పుడు గ్రహాలు, తిథులు చూడాల్సి ఉంటుంది. జన్మజాతకం ప్రకారం రాశిని నిర్ణయించుకున్న తర్వాత పేరును పెట్టాల్సి ఉంటుంది. అష్టమి, అమావాస్య, చతుర్దశి తిథులలో పిల్లలకు పేర్లు అస్సలు పెట్టకూడదు. పిల్లలకు పెట్టే పేర్లు అరుదుగా విన్నవై ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పిల్లలకి పెట్టే పేరు ఫన్నీగా ఉండకూడదు. అలాంటి పేరు పెడితే మీ చిన్నారికి ఫ్యూచర్లో చాలా ఇబ్బంది అవుతుంది. కొంతమంది వారి పూర్వీకులు పెద్దవాళ్ళ పేర్లను మిక్స్ చేసి పిల్లలకు పెడుతూ ఉంటారు. సెంటిమెంట్ కోసం అలా చేసినా మీ పిల్లలకు మీ పూర్వీకుల పేర్లను పెట్టకూడదు. ఇలాంటి పేర్లు పెట్టడం వల్ల మీ చిన్నారి పెరిగి పెద్దయ్యాక చాలా ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. అందువల్ల గతంలో సంబంధం లేకుండా మీ చిన్నారికి పేరు పెట్టాలి. కాబట్టి మనం సెంటిమెంట్స్ కంటే చిన్నారి సంతోషమే ముఖ్యం. పిల్లల కీర్తి ప్రతిష్టలను కోరుకునే తల్లిదండ్రులు పిల్లలకు రెండు అక్షరాల పేర్లు పెడితే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. పిల్లలకు దేవుళ్ళ పేర్లు పెడితే చాలా మంచిదని పండితులు తెలియజేస్తున్నారు. పిల్లలకు దేవుళ్ళ పేర్లు పెట్టడం ద్వారా శుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. కానీ ఇప్పుడు ఇలాంటి పేర్లు పెట్టుకోవడానికి చాలామంది నామోషి పడుతున్నారు. ఆడపిల్లల పేర్లను బేసి సంఖ్యరాలతో పెట్టకపోవటం మంచిదని సంఖ్యాశాస్త్రాలు వెల్లడిస్తున్నాయి. అలాగే మీ పిల్లలకి పెట్టే పేరులో సున్నా ఉండకూడదు అని గుర్తుంచుకోండి. సున్నా ఉన్న పేరు వాళ్ళకి జీవితంలో అభివృద్ధి ఉండదు. మగపిల్లలకు రెండు లేదా నాలుగు అక్షరాలు ఉన్న పేర్లను పెడితే మంచిదని చెప్పవచ్చు. పిల్లలకు పేర్లు పెట్టాలని అనుకునే వాళ్ళు బిడ్డ పుట్టిన పదకొండవ రోజు లేదా పన్నెండవ రోజు పేరు పెడితే మంచిదని చెప్పవచ్చు. జ్యోతిష్యులు సలహా ప్రకారం పిల్లలకు పేర్లు పెడితే పిల్లల భవిష్యత్తుకు మేలు జరుగుతుందని చెప్పవచ్చు. పిల్లలకు పేర్లు పెట్టే ముందు జన్మ నక్షత్రం ఆధారంగా పేర్లు పెడితే మంచిదని చెప్పవచ్చు. ఈ రోజుల్లో అమ్మాయి అబ్బాయి అని తేడా లేకుండా ఏ పేరు పడితే ఆ పేరు పెట్టేస్తున్నారు. మీ పెట్టిన పేరు వినగానే అది అమ్మాయి పేరా లేదా అబ్బాయి పేరు అని స్పష్టంగా అర్థం అవ్వాలి.
కొన్ని పేర్లను వింటే అది కరెక్ట్ పేరేనా అనిపిస్తుంది. ఉదాహరణకు అబ్బాయికి శశి అనే పేరు పెట్టకూడదు. ఎందుకంటే శశి అనే పేరు వినగానే అమ్మాయిని ఎవరికైనా అనిపిస్తుంది. అందువల్ల ఈ విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు పెట్టే పేరు ఇతర భాషల్లో చెడు పదం కాకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే మన దేశంలోనే దాదాపు ఆరు వందల రకాల భాషలు ఉన్నాయి. ఉదాహరణకు నిప్పు అనే పదానికి ఓ గిరిజన భాషల్లో కిస్ అనే అర్థం ఉంది. అందువల్ల పేరు పెట్టేటప్పుడు కనీసం ఇంగ్లీష్, హిందీ, తమిళం వంటి ప్రధాన భాషల్లో ఆ పేరుకు ఎలాంటి అర్థాలు ఉన్నాయో తెలుసుకుంటే మేలు. ద్రౌపది, మండోదరి, మందర, కైకేయి అనే పేర్లను మాత్రం ఆడపిల్లకు అసలు పెట్టకూడదని జ్యోతిష్య నిపుణులు వెల్లడించారు. ద్రౌపది మహాప్రతివ్రత, అలాగే పంచపాండవులకు భార్య, ఐదుగురు భర్తలకు భార్య కావటంతో హిందువులు ఈ పేరు పెట్టడానికి ఇష్టపడరు. మండోదరి రావణుడి భార్య కావటంతో ఆమె పేరు కూడా ఎవ్వరు పెట్టుకోరు. మందర ఈమె చెడు కోరుకునే మనిషి. కైకేయి లేనిపోని మాటలు చెప్పి రాముడు అడవులకు వెళ్ళటానికి కారణం భూతమయ్యింది. అందుకే ఈ పేర్లను మాత్రం మీ ఇంటి ఆడపిల్లకు పెట్టకూడదు. అలాగే సీత, దమయంతి, సావిత్రి, శకుంతల ఇలాంటి పేర్లు పెట్టుకున్నా వారికి కూడా కష్టాలు వస్తాయి. మనకి ఇరవై ఏడు నక్షత్రాలున్నాయి. ఈ నక్షత్రాలు అన్నిటికీ చంద్రుడొక్కడే భర్త. కాబట్టి మీ ఇంటి ఆడపిల్లకి నక్షత్రాలు గల పేర్లను కూడా పెట్టకూడదు. నక్షత్ర నామాన్ని శిశువుకి పెడితే చెవిటి దోషం పట్టవచ్చు. పిల్లలకి చెట్ల పేర్లు, పూల పేర్లు కూడా పెట్టకూడదనేది నిషేధం. ఉదాహరణకు చందన, కేతకి, మల్లిక, మాలతి లాంటి పేర్లను పిల్లలకు పెట్టొద్దు. ఎందుకంటే ఇవి చెట్లకు సంబంధించిన పేర్లు. చెట్టు చెట్టు రాసుకొని నిప్పు పుట్టి అడవులు కాలిపోతుంటాయి. చెట్టు ఎండకి వానకి దిక్కు మొక్కు లేకుండా ఒంటరిగా ఉంటాయి. కాబట్టి అలాంటి కష్టాలు తెచ్చిపెట్టే పేర్లను మాత్రం పిల్లలకు పెట్టకండి. పేర్లు మార్చుకుంటే కలిసొస్తుందని చాలామంది అనుకుంటారు. అది కేవలం మూఢనమ్మకం మాత్రమే అని పండితులు సూచిస్తున్నారు. ఒకసారి పెట్టిన పేరును మార్చడానికి వీలు లేదని శాస్త్రంలో గట్టిగా చెప్పబడింది. కానీ ఈ విషయం తెలియక చాలామంది పేరు మారిస్తే కలిసి వస్తుందని అనుకుంటూ ఉంటారు. మన మనసు దేని పట్ల అయితే పాజిటివ్గా ఆలోచిస్తుందో దాని పరంగానే జీవితం నడుస్తుంది తప్ప పేరును మార్చేసుకున్నంత మాత్రాన జీవితం మారిపోదు. మొదటి చిన్నారి అయినా రెండో చిన్నారి అయినా పేర్ల విషయంలో మాత్రం స్పెషల్గానే ఉండాలి. మీరు పెట్టిన పేరును మీ పిల్లలు తలుచుకుంటూ లైఫ్ లాంగ్ మీకు thanks చెప్పుకోవాలి. అలాంటి పేరు మీరు పెట్టాలి. మీరు పెట్టిన పేరుతోనే మీ పిల్లల జీవితాంతం బ్రతకాలి. కాబట్టి ఒకటికి పదిసార్లు ఆలోచించి పెట్టాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.